ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే తెలంగాణలో విద్యార్థులకు శుభవార్త. అవును, మధ్యాహ్న భోజనం గుడ్డు ధర ఇక ఆరు రూపాయలు అయితే చేయడం అయితే జరిగింది. రాష్ట్రంలోని ప్రభుత్వ పాఠశాలలో విద్యార్థులకు సంబంధించి అందజేస్తున్న కోడిగుడ్డు ధరకు విద్యాశాఖ ఇక నుంచి ఆరు రూపాయలు చెల్లించనుంది. రాష్ట్ర వ్యాప్తంగా ఒకటో తరగతి నుంచి పదవ తరగతి చదువుతున్న పిల్లలకు మధ్యాహ్న భోజనంలో భాగంగా ప్రభుత్వం వారంలో సోమ, బుధ, శుక్రవారాలు కోడిగుడ్డు అందిస్తుంది. వంట వండే కార్మికులే గుడ్లను సొంతంగా కొని విద్యార్థులకు అందిస్తూ ఉన్నారు. ఒక్కో కోడిగుడ్డుకు ఐదు రూపాయలు ప్రభుత్వం వారికి చెల్లిస్తుంది. ఈ ధర రెండు వేల పదిహేనులో నిర్ణయించగా ఇప్పటి వరకు పెంచలేదు. తమకు గిట్టుబాటు కావటం లేదని కార్మికులు కొన్నేళ్లుగా ఆందోళన చేస్తూనే ఉన్నారు. దీంతో వారంలో మూడు రోజులకు బదులు రెండు రోజులే గుడ్లు అందిస్తూ ఉన్నారు. ఈ క్రమంలోనే ప్రభుత్వం గుడ్డు ధరను పెంచుతూ ఈ నెల ఆరవ తేదీన జీవో యాభై నాలుగును జారీ చేసింది. పాఠశాల విద్యాశాఖ సంచాలకుడు సంచాలకుడు ఈవి నరసింహారెడ్డి కొత్త ధరను అయితే అమలు చేయాలని చెప్పేసి అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై ఆరు వేల ఐదు వందల పంతొమ్మిది పాఠశాలలో ఇరవై లక్షల ముప్పై ఆరు వేల మంది విద్యార్థులు అయితే భోంచేస్తూ ఉన్నారన్నమాట. సో ఈ విధంగా ఇప్పుడు విద్యార్థులందరూ కూడా good news అని చెప్పుకోవచ్చు. వారానికి మూడు రోజులు గుడ్డిస్తారు. సో అంత ఇది మనకి విద్యార్థులకు సంబంధించి కొంతవరకు ఆరోగ్యానికి సంబంధించి, హెల్త్కి సంబంధించి మంచిదన్నమాట. సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.